హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే విహారి లోపల కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటే లక్ష్మి గ్లాస్లో వాటర్ తీసుకొని అలా వస్తూ ఉంటే సడన్గా అందరినీ చూసి ఒక్కసారిగా భయపడి గ్లాస్ కింద పడేస్తుంది. గ్లాస్ కింద పడేసి ఇక ఒక్కసారిగా అందరూ వెనక్కి తిరిగి చూస్తారు. ఆ సౌండ్ వినగానే లక్ష్మి అక్కడ కనిపించదు. అప్పుడే అందరూ మళ్ళీ ఏదో సౌండ్ అనుకుని పట్టించుకోకుండా వాళ్ళు చీరలు చూస్తూ ఉంటారు. లక్ష్మి లోపలికి పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది. ఇక విహారి అక్కడే ఉంటాడు కదా, ఇంకా డోర్ పెట్టేసి టెన్షన్ టెన్షన్గా ఆయాస పడిపోతూ విహారి గారు విహారి గారు అని అంటూ టెన్షన్ పడుతూ ఉంటే, ఏంటి లక్ష్మి ఎందుకు అలా టెన్షన్ పడుతున్నావు, ఇంత దానికి ఎందుకు అలా సీరియస్ అయిపోతున్నావు, ఏమైంది చెప్పు, ఎందుకు ఆయాసపడుతున్నావో చెప్పు, విషయం చెప్పు అని విహారి అంటే, అది అమ్మగారు అమ్మగారు వచ్చారు అని అంటే, అమ్మగారా, ఏ అమ్మగారు వచ్చారు అని విహారి అంటే, అదే అమ్మగారు వచ్చారు విహారి గారు అమ్మగారు వచ్చారు అంటే, ఏ అమ్మగారు సరిగ్గా చెప్పు లక్ష్మి అని విహారి అంటే, అప్పుడే ఒక్కసారిగా లక్ష్మి టెన్షన్ పడుతూ ఇలా అంటూ ఉంటుంది. ఇంకా సహస్ర సహస్ర అమ్మగారు, యమునమ్మ గారు అందరూ అందరూ వచ్చారు విహారి గారు అని చెప్పగానే విహారి ఒక్కసారిగా టెన్షన్గా అలా చూస్తూ ఉంటాడు. ఏంటి వాళ్ళందరూ వచ్చారా, వాళ్ళందరూ ఇక్కడ ఎందుకు వచ్చారు అనేసి అంటే, నాకు తెలియట్లేదు, టెన్షన్గా ఉంది, వాళ్ళందరూ వచ్చారు బాబు అని అంటూ చెప్పగానే లేచి విహారి ఫాస్ట్గా వచ్చి డోర్ ఓపెన్ చేసి చూస్తాడు. చూసేసరికి వాళ్ళందరూ అక్కడే ఉంటారు. వాళ్ళందరినీ చూసి ఒక్కసారిగా టెన్షన్ పడుతూ ఇక విహారి మళ్ళీ డోర్ పెట్టి ఇక్కడికి లోపలికి వచ్చేసి టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇద్దరు టెన్షన్గా చూస్తూ ఏం చేయాలి ఏం చేయాలి అని అనుకుంటూ ఉంటారు. వాళ్ళందరూ ఎందుకు వచ్చారు అని అంటే, ఏమో తెలియదు, నాకేం తెలుసు అని లక్ష్మి అంటుంది. అప్పుడే విహారి ఇలా అంటాడు, ఓ సహస్ర చీరల కోసం తీసుకొచ్చాను అని చెప్పింది కదా, అంటే ఊరు వచ్చాము అంటే ఏ ఊరుకు వచ్చారో అనుకున్నాను, కానీ వాళ్ళు ఇదే ఊరుకు మీ ఇంటికి వచ్చారని నాకు అస్సలు తెలియలేదు, ఇప్పుడు ఏం చేయాలి అని అంటూ చాలా టెన్షన్గా విహారి అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే లక్ష్మి ఇక్కడికే వస్తున్నామని చెప్పారా, మరి నాతో ముందు చెప్పుంటే ఏదో ప్లాన్ చేసేవాళ్ళం కదా అని లక్ష్మి అంటే, నాకేం తెలుసు ఇక్కడికి మీ ఇంటికి వచ్చేస్తారని ఈ ఊరికి వస్తారని నాకు అసలు తెలియదు, నేను సరిగ్గా మాట్లాడలేదు తనతో అని విహారి చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక ఏం చేద్దాం అంటే విహారి గారు మనల్ని ఒకటే రూమ్లో చూస్తేనే పెద్ద గొడవ చేశారు, అలాంటిది మీరు మా ఊరు వచ్చారు, మా ఇంట్లో ఉంటున్నారు, అప్పుడు ఈ ఒకే గదిలో ఉన్నామని తెలిస్తే పెద్ద రచ్చ కాదు పెద్ద ఘోరం జరిగిపోతుంది, అంతేకాలేదు మనకు పెళ్ళి కాలేదని ఇక్కడ పెద్ద గొడవ అది జరిగిపోతుంది, విహారి గారు ఏదో ఒకటి చెయ్యండి విహారి గారు అని అంటూ ఉంటే, అబ్బా కాస్త కూల్గా ఉండు, నాకే ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ పడుతున్నాను అని అంటూ ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. మళ్ళీ డోర్ దగ్గరికి వచ్చి చూస్తూ ఉంటారు. వాళ్ళు చీరలు చాలా బాగున్నాయి అని అంటూ చూసుకుంటూ ఉంటారు. ఇక ఇంత బాగా చీరలు వేస్తున్నారు, అయినా మీ ఇంట్లో ఏదైనా మంచి జరిగిందంటే పండుగలు ఏమన్నా మీ ఇంట్లో ఏమైనా కార్యాలు జరిగాయి అంటే మీరే చీర చీరలు నేసిస్తారనుకుంటా మీ ఇంట్లో వాళ్ళకి అని అంటే, అవునమ్మా మొన్నే నా కూతురు పెళ్ళయింది, అసలు మా నా కూతురుకు వచ్చిన పెళ్ళికి వచ్చిన వాళ్ళందరికీ నేనే చీరలు పెట్టాను, ఎంత బాగా ఉన్నాయని మెచ్చుకున్నారో తెలుసా, అందరికీ నేనే పెట్టానంటే, ఓ మీ కూతురుందా, అందరికీ చీరలు మీరే పెట్టారా అంటే అవును అంటే ఏ ఊరికి ఇచ్చారు మీ కూతుర్ని అని యమున అడిగితే, ఊరంటారేంటమ్మా ఏ దేశమని అడగాలి, అమెరికాకి ఇచ్చాను అంటే ఓ అని చెప్పి సహస్ర వాళ్ళలా చూస్తూ ఉంటారు. అంబిక అంటుంది, అబ్బో వేరే దేశానికే ఇచ్చేసావా నీ కూతుర్ని అంటే అవును, మరి ఏమనుకుంటున్నారు, నాకు నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా, నా అల్లుడు గారు బంగారం, అసలు వేరే ఊరికి వెళ్తేనే ఎలాంటి వాళ్ళు దొరుకుతారో అని భయపడతాం, వేరే దేశానికి వెళ్ళినా నాకే భయం లేదు, నా అల్లుడు బంగారం అంత మంచోడు అని చెప్తూ ఉంటే ఇక అప్పుడే అలా చూస్తూ టెన్షన్ పడుతూ ఇంకా వీళ్ళు బయట నుంచి చూస్తూ ఏం చెప్పేస్తాడో అని భయపడుతూ ఉంటారు. హాల్లో సహస్ర వాళ్ళ వెనకాలే విహారీ లక్ష్మి పెళ్లి ఫోటో కూడా ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, విహారీ గారు చెప్పేస్తారేమో మా నాన్న అని అంటూ ఉంటే నాకు అదే టెన్షన్గా ఉంది, మీ నాన్న మొత్తం చెప్పేసేలాగా ఉన్నాడు అని అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా చెప్తూ ఉంటాడు, లక్ష్మి వాళ్ళ నాన్న అంటాడు, వాళ్ళిద్దరూ ఇంట్లోనే ఉన్నారు, ఇప్పుడే ఊరికొచ్చారు, అయితే మీకు చూపిస్తాను నా కొడుకు కోడల్ని, నా అల్లుడిని నా కూతుర్ని చూపిస్తాను అని చెప్తూ కనక వాళ్ళ గౌరీని పిలుస్తాడు. గౌరీ గౌరీ అంటే గౌరీ అక్కడికి వస్తుంది. గౌరీ వచ్చేసరికి ఇక అది చూసి ఆదికేశవులు ఇలా అంటాడు, మన కూతుర్ని అల్లుని తీసుకురా వీళ్ళు చూస్తారంట అని అంటే సరే అయ్యా అని వస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మ వస్తుందని చెప్పి మళ్ళీ డోర్ పెట్టి అక్కడికి వచ్చేస్తారు. విహారి గారు మా అమ్మ వచ్చేస్తుంది, ఏదో ఒకటి చేయండి అని అంటూ ఉంటే విహారి ఇలా అంటాడు, కొంచెం ఆగు లక్ష్మి, నేనేం చేసినా నువ్వు తప్పుగా అనుకోకూడదు సరేనా అంటే అప్పుడు లక్ష్మి సరే ఏదో ఒకటి చేయండి, ఈ గండం నుంచి గట్టెక్కితే చాలు అంటే ఇక అప్పుడే విహారి సరే అని చెప్పి అలా డోర్ వైపు చూస్తుంది. ఇక అప్పుడే డోర్ ఓపెన్ చేస్తూ ఉండగానే ఇంకా అప్పుడు లక్ష్మిని ముద్దు పెట్టుకున్నట్టుగా ఇలా గట్టిగా పట్టుకుంటాడు. ఇక ఇటువైపు వాళ్ళ అమ్మ డోర్ ఓపెన్ చేసి వాళ్ళిద్దరినీ అలా చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. లక్ష్మి విహారి ఇద్దరు ఇలా ముద్దు పెట్టుకున్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. అది చూసి వాళ్ళమ్మ సిగ్గుపడుతూ అలాగే నిలబడి చూస్తూ ఉంటుంది తల కిందికేసుకొని. ఇక లక్ష్మి అంటుంది, వెళ్ళిపోయిందా అంటే లేదు వెళ్ళలేదు, ఇంకా ఇక్కడే ఉంది అని విహారి చెప్తూ ఉంటాడు. ఇంకా వాళ్ళ ఫేస్లు నోరు అన్నీ దగ్గరగా ఉంటాయి. ఇంకా లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక విహారి అలాగే కొంచెం సైడ్కి కళ్ళు జరుపుకొని ఇలా చూస్తూ ఉంటాడు లక్ష్మి వాళ్ళ అమ్మని. లక్ష్మి అడుగుతుంది మళ్ళీ పోయిందా అని అడిగితే లేదు ఎక్కడ వెళ్ళింది, ఇంకా ఇక్కడే ఉంది అని మెల్లగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే వాళ్ళ అమ్మ డోర్ దగ్గరికి పెట్టి వెళ్ళిపోతుంది. ఇంకా వెళ్ళిపోయింది అనేసి విహారీ దూరం జరుగుతాడు. ఇద్దరు పక్కపక్కకి జరిగి ఇంకా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక చాలా టెన్షన్గా ఇద్దరు అలా చూసుకొని భయ భయ అంటే కొంచెం ఫీలింగ్ వచ్చేసి వాళ్ళు టెన్షన్ పడుతూ అలా నిలబడతారు. ఇక అప్పుడే వాళ్ళ అమ్మ వెళ్ళేసరికి వాళ్ళ నాన్న ఇలా అంటూ ఉంటాడు, ఏంటే కూతుర్ని అల్లుని తీసుకురమ్మని చెప్తే ఊరికే వచ్చావు అంటే వాళ్ళు ఇప్పుడు రాలేరులే అయ్యా అంటే ఎందుకు రాలేరు, ఇంట్లోనే ఉన్నారు కదా అంటే ఇంట్లోనే ఉన్నారు కానీ ఇప్పుడు రాలేరు, రాలేని పరిస్థితిలో ఉన్నారు అని చెప్తూ ఉంటే వాళ్ళ మాటల్ని గమనిస్తూ ఉంటుంది సహస్ర, అంబిక అందరూ కూడా. ఇక ఏ ఎందుకు రాలేరు అని అంటూ అడిగితే అబ్బా మీకు చెప్పినా అర్థం కాదు ఊరుకోండి అంటే అయినా సరే అడుగుతూనే ఉంటాడు. అప్పుడు చెవిలో చెప్తే ఓ అని చెప్పి సిగ్గుపడుతూ ఉంటాడు. మా కూతురు అల్లుడు ఇప్పుడు రాలేరులేండి అంటే ఇంకా మేమేదో అదే పనిగా మేము చూడటానికి ఏం వాళ్ళని చూడటానికి ఏమి రాలేదు కదా, చీరలు చూడటానికే వచ్చాము, చీరలు చూపియండి చాలు అని వాళ్ళు అంటారు. ఇక అప్పుడే మళ్ళీ సరే అని ఇంకా చీరలు తీసుకొస్తే ఇవి అన్నీ చాలా బాగున్నాయి, ఇవన్నీ పెట్టండి, మళ్ళీ పెళ్లి వరకు ఇంకా కొన్ని చీరలు రెడీ చేసి పంపించండి అని వాళ్ళు చెప్తే సరే అని చెప్పేసి చెప్తాడు. చెప్పేసరికి ఇంకా ఆ చీరలన్నీ బాక్సులన్నీ బయటికి పంపించేస్తాడు. ఇక అప్పుడే అందరూ బయటికి వచ్చేసి కారులో చీరలన్నీ పెట్టించేస్తూ ఉంటే ఇక లోపల నుంచి లక్ష్మీ విహారి బయటికి వచ్చేస్తారు. అలా వచ్చి చూస్తే వీళ్ళంతా సర్దుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే అందరూ నిలబడి ఉంటారు. రాజీ ఇంకా వాళ్ళ ఇంట్లో అబ్బాయి అన్ని చీరలన్నీ పండు వాళ్ళు అన్నీ పెట్టేస్తూ ఉంటారు. అలా వాళ్ళు అక్కడ నుంచి గేట్ దగ్గర నుంచి సోదమ్మ వెళ్తూ ఉంటే సహస్రాప అక్కడ ఆమెని చూడగానే ఏయ్ ఒక్క నిమిషం ఉండు అని అక్కడికి వెళ్తుంది. వెళ్ళి ఏంటే ఏమన్నావు నువ్వు, చూడు నా పెళ్ళి జరగదు అన్నావు కదా, చూడు ఇక్కడ అన్నీ ఎలా ఉన్నాయో, అన్ని చీరలు అన్నీ తీసుకెళ్తున్నాం, ఇంకా నా పెళ్ళి అయిపోతుంది, నువ్వేదో పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు పిచ్చి దానిలాగా అంటే చూడు నేను ఏం వాగినా అది కొన్ని చెట్లకి పళ్ళు కాస్తాయి, కొన్ని చెట్లకి రా కాయవు, అంత మాత్రాన చెట్టు చెట్టు అయిపోతుందా, ఆ చెట్టు ఏమన్నా మంచిదైపోతుందా, కాయలు కాని చెట్టుని అంత పనికిరాని చెట్టే అంటారు. అలాగే పెళ్ళి కూడా అంతే, అన్ని పనులు అవుతాయి కానీ అవ్వాల్సిన సమయానికి అవ్వకపోతే ఏంటి అని అంటూ ఉంటే అదే మళ్ళీ మాట్లాడుతున్నావు అని అరుస్తూ ఉంటే ఆదికేశవులు అక్కడికి వచ్చి ఏంటమ్మా ఆవిడతో గొడవ పడుతున్నారు అంటే ఈవిడ నా పెళ్ళి జరగదు అది ఇదని ఏవేవో వాగుతుంది అని అంటే అయ్యో ఆవిడతో గొడవ పడొద్దమ్మా, ఆవిడ నోటి నుంచి ఒక మాట వచ్చిందంటే అది ఖచ్చితంగా జరుగుతుంది అని అంటే మీరు కూడా అలాగే మాట్లాడతారేంటి తనలాగా అని అంటే అది కాదమ్మా, కొంతమంది నోటి నుంచి ఏం వచ్చినా అది జరుగుతుంది, అనవసరంగా మీరు ఆవిడతో గొడవ పడొద్దు అని అంటూ చెప్పగానే ఇంకా అప్పుడు ఇలా చెప్తూ ఉంటాడు మళ్ళీ, సరే ఆవిడన్నదని మీరు బాధపడకండి, మీరు నమ్మినా నమ్మకపోయినా ఆవిడ నుంచి మా ఊర్లో నమ్మకం కాబట్టి మీరు వెళ్ళి ఇక్కడ ఒక గుడి ఉంటుంది, ఆ గుడి దగ్గర కోనేటి స్నానం చేసి రాత్రి నిద్ర చేసి వెళ్తే మీకు అంతా మంచి జరుగుతుంది, పెళ్ళి కూడా జరుగుతుంది. అయితే ఏదైతే ఆవిడ చెప్పిందో అవన్నీ ఇంకా నిజం కాకూడదు, ఇలాంటివి మొక్కుకొని మీరు అక్కడే నిద్రండి, మీకు అంతా మంచి జరుగుతుంది అని అంటే సరే అయితే అని అంటూ సహస్ర కూడా ఆలోచిస్తూ అమ్మ అతను చెప్పినట్టుగా చేద్దామమ్మా, నాకు కూడా ఎందుకో భయంగా ఉంది, బావ విషయంలో ఏ చిన్నది జరిగినా నేను భరించలేను అంటే సరే నేను నమ్మను కానీ నీకోసం నువ్వు భయపడుతున్నావు కాబట్టి సరే అలాగే చేద్దాం అని అంటూ చెప్తుంది. చెప్పేసరికి సరే అని చెప్పేసి అలా మాట్లాడుకొని ఇంకా అక్కడ నుంచి కోసం రెడీ అయిపోతారు.
వెళ్ళటం.
ఆదికేశవులు వాళ్ళు ఇంట్లోకి వస్తారు. ఇక లక్ష్మి వాళ్ళు ఇలా మాట్లాడుకుంటారు. లక్ష్మి అంటుంది, వెంటనే ఇక విహారీతో మనం వెంటనే వెళ్ళిపోవాలి విహారీ గారు, మీరు వెళ్ళకపోతే మళ్ళీ లేనిపోని డౌట్స్ వస్తాయి, ఇప్పటికే చాలా భయంగా ఉంది అని అంటే, అవును లక్ష్మి ఇంకా లేట్ చేస్తే ఇంకేదైనా జరగచ్చు, వెళ్దాం అని అంటే, సరే మీ ఇంట్లో వాళ్ళకి ఏదో రకంగా చెప్పి వెళ్ళాలి అంటే సరే అంటారు. ఇక అక్కడ ఆదికేశవులు వాళ్ళు లోపలికి రాగానే ఇంకా లక్ష్మి విహారీ వస్తారు. మావయ్య గారు అని అంటే మేము వెళ్ళాలి అని అంటూ ఉంటే, ఎక్కడికి బాబు అప్పుడే వెళ్తారా, మళ్ళీ ఎప్పుడో వస్తారు, అప్పుడే వెళ్ళిపోతే ఎలా అంటే కొన్ని పనులు ఉన్నాయి ఖచ్చితంగా ఇప్పుడు వెళ్ళాలి అని అంటూ చెప్తాడు విహారీ. చెప్తే ఇక అప్పుడు సరే కానీ మాకు బాధ లేకుండా వెళ్ళిపోయారు, మళ్ళీ ఇప్పుడు వెంటనే వెళ్తానంటే ఎలా బాబు అని అంటూ ఉంటే, ఇక లేదు లేదు మేము వెళ్ళాలి ఏమీ అనుకోవద్దు ప్లీజ్ అని అంటూ అడిగితే వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. ఇక అదే డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.